Hello friends, welcome back to km60vlogs. ఇంకా ఈ రోజు అయితే మేము సెలవుగా అయితే వచ్చాము. మా ఫ్రెండ్ గారు తెలుసు కదా మీకు, లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదా.
మళ్ళీ పెప్సీ వచ్చింది రా నాకు చేతిలో.
లాస్ట్ టైం అయితే పెప్సీ తీసుకుని వచ్చాడు, ఇప్పుడేమో మౌంటైన్ డ్యూ సముద్రంకి అయితే వెళ్తాము.
చూసి
అలాగే అభి కన్నా అలాగే నాతో పాటు మా లవర్ బాయ్ అయితే ఉన్నాడు, చూపిస్తాను చూడండి. ఇదిగోండి లవర్ బాయ్ అల్తాఫ్. ఇంకా నాతో పాటు నా చెడ్డి దోశ అయితే ఉన్నాడు జ్యూసీ. జ్యూసీ రే. బిల్డింగ్ చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా మా ఊడైతే బ్యాగ్ అయితే తెచ్చున్నాడు.
అక్కడ ఎర్రి బాబు ఎర్రి బాబు బోండాలు తగ్గి తింటాడు.
బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి? బ్యాగ్లో అయితే థమ్స్అప్, పెప్సీ అయితే ఉన్నాడు.
ఏ బోండా
ఇవేమో బజ్జీలు అన్నమాట. రాజోల్ ప్రెసిడెంట్ అన్నమాట, బజ్జీలు తింటున్నాడు.
నరసాపురం ఇస్తున్నాం అది.
చూసారు కదా, రోడ్ మొత్తం చాలా ప్రశాంతంగా అయితే ఉంది. బిల్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇదేమో మొత్తం పార్కింగ్ అన్నమాట. 4 ఫ్లోర్లు అయితే పార్కింగ్ ఇది మొత్తం అంతా. పానాసోనిక్ టవర్ ఇది చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే ఆన్లైన్లో అయితే బిర్యానీ అయితే పెడుతున్నాం.
ఏ బ్యాక్గ్రౌండ్
ఇంకా మా లవర్ బాయ్కి అయితే ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తున్నాయి.
ఫోన్లో
ఎన్ని అకౌంట్లు ఉన్నాయి ఏంటో మా బ్రోకి. ఇండియాలో ఉంటే లవర్ బాయ్, కువైట్కి వచ్చినా కూడా లవర్ బాయ్ అన్నమాట మనవాడు. ఇంకా వెళ్తున్నాం సముద్రానికి, నడుచుకుని అయితే వెళ్తున్నాం. బ్రిడ్జ్ అయితే క్రాస్ చేసేసి ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి చేస్తామో అవన్నీ మీకు చూపిస్తాను జస్ట్, ఓకేనా?
ఏ వేరు
ఇంకా చూడండి, ఇది వచ్చేసి ఖర్జూరం చెట్టు అన్నమాట. చూడండి, ఇంకా ఎంత దూరం నడవాలండి ఏమీ అర్థం అవ్వట్లేదు. చూడండి బిల్డింగ్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా అయితే రోడ్ అయితే క్రాస్ చేస్తున్నాం చూడండి, జాగ్రత్త. ఈరోజు ఫ్రైడే కదా, అందుకనే రోడ్ మొత్తం చాలా క్లియర్గా ఉంది. ఇంకా ఇదిగోండి ఈ రోడ్ చూడండి, హైవే
లైన్ లైన్ లైన్.
చూస్తున్నారు కదా.
ఇంకా షో
ఏ
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అలా వీడియో తీసుకుంటే వెళ్ళిపోవాలి అంతే. ఇంకా ఆ తర్వాత వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు, మన సంబంధం లేదు. ఇంకా చూడండి, చూస్తున్నారు కదా ఎలాగుందో, బ్యూటిఫుల్ వ్యూ, చాలా బాగున్నది కదా. ఈ బిల్డింగ్ చూడండి, హైవే, మా లవర్ బాయ్. ఇంకా అందరం అయితే ఒకే ఏరియాలో ఉంటాం అన్నమాట.
ఎలాగైనా శుక్రవారం మాత్రం కలుస్తాం.
ఇదిగోండి, ఇప్పుడు ఎలాగైనా ఫ్రైడే కదా అని మామూలుగా అయితే ఎంజాయ్ చేయము, బేబచ్చ సముద్రంకి అయితే వెళ్తాం.
వెళ్తావా? వెళ్ళి ప్రార్థన చేసుకురా ఇంటికి మాకు వాళ్ళతో పాటు వెళ్ళా.
అక్కడికి వెళ్ళి ఏమేమి చేస్తామో మొత్తాన్ని మీకు చూపిస్తాను, చూసేయండి.
అవి వెళ్తుంది అక్క
పెద్దక్క
ఎంటర్టైన్మెంట్ ఇంకా అంతే. నేను కూడా ఫస్ట్ బ్లాగ్ ఇది, ఇంకా చూద్దాం ఈ వీడియో ఎంతమంది చూస్తారు ఏంటో అని.
చూసి అనుకో వెళ్ళిపోతాను. నిజంగా చెప్తున్నా, వెనక్కి వెళ్తాను.
5.
ఇదిగోండి, అరే కళ్ళు చూడండి బిల్డింగ్లు చాలా సైలెంట్గా ఉంది ఇప్పుడు అయితే.
బా
ఇంకా ఈవినింగ్ అయితే మామూలుగా ఉండదు, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, చాలామంది ఇలా నడుచుకుంటూ వెళ్తూనే ఉంటారు అన్నమాట. ఇప్పుడు చూడండి అటు ఇటు రోడ్లు, మధ్యలో చెట్లు, వెనకాల మా బ్యాచ్ అన్నమాట.
బా
మామూలుగా అయితే ఉండదు. తంబాకు అయితే వేసుకుంటున్నారు వాళ్ళు, తంబాకు అయితే వేసుకున్నారు. ఎనర్జీ రావడానికి ఎనర్జీ అయితే లేదు, మొత్తం డౌన్ అయిపోయింది. పొద్దున్నుండి అయితే టిఫిన్ తినలేదు, నీళ్ళు కూడా తాగలేదు, ఓన్లీ టీ అయితే తాగా. ఇప్పుడు వెళ్ళి సముద్రం దగ్గర అయితే బిర్యానీ అయితే ఆర్డర్ చేయాలి. బిర్యానీ తిన్న తర్వాత ఇంకా ఎంజాయ్. ఇప్పుడైతే ప్రజెంట్ తంబాకు వేస్తున్నారు మా వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఎంతమంది ఉన్నారో ఇప్పుడైతే అక్కడికే వెళ్తే వెళ్తున్నాం. సిగ్నల్ అయితే పడ్డది, ఇప్పుడు వెళ్తున్నా. చూడండి, చూస్తున్నారు కదా, ఈ వెనకాల ఎదురైతే ముగ్గురు ఉన్నారు, వెనకాలైతే మొత్తం ముగ్గురు. ఇంకా కూడా అయితే మిస్ అయిపోయాడు మా వెంకీ మామ అయితే మిస్ అయిపోయాడు. ఇంకా మా వెంకీ మామ వస్తే మీకు వీడియోలో చూపిస్తాను, ఓకేనా? అయ్యో మా వాడేమో కింద చూడరా కింద చూడరా అంటున్నాడు, నేను బ్లాగ్ తీస్తుంటే. చూడండి కార్లు ఎలాగ వెళ్తున్నాయో.
ఇదైతే మ్యూజియం అన్నమాట. చూడండి, ఇంకా అందరూ చెట్టు దగ్గర అయితే నీడ కోసం అయితే కూర్చున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళు అన్నమాట. ఇంకా అందరూ వచ్చి ఇక్కడ టిక్ టాక్లు చేసుకుంటూ ఉంటారు, ఇంకా ఇన్స్టా మొత్తాన్ని చేసుకుంటూ ఉంటారు అన్నమాట. డైలాగ్ వచ్చారు వాళ్ళు. చూడండి, చూసారు కదా, అదే సముద్రం కనపడుతుంది కదా, అదే సముద్రం అన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంకా ఇంకా ఎక్కువ వీడియో చేస్తే లెంత్ అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి పార్ట్ 1 అయితే అలా ట్రై చేస్తాను ఎడిట్ చేసి, పార్ట్ 2లో కూడా తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? అక్కడ కనిపిస్తున్నారు కదా మీకు, వాళ్ళందరూ టిక్ టాక్ చేసేవాళ్ళు అనమాట. చూడండి, ఫోటోలు టిక్ టాక్లు అన్నీ తీసుకుంటున్నారు. ఇంకా మా లవర్ బాయ్ అయితే కూర్చుని పోయాడు, అలిసిపోయి అలిసిపోయి. చూడండి అన్న, ఏంటన్నా కూర్చుని పోయా అలిసిపోయాయండి?
లేదు బ్రో, వాళ్ళు రావాలని వెయిట్ చేస్తాం.
ఈడేంటి చచ్చిపోయిన శవంలాగా ఉన్నాడు వీడు.
శవం గెటప్ వేసావన్నీ.
ఆహా, ఇంకా భోజనం చేయలేదు, భోజనం చేస్తే ఎనర్జీ అయితే వచ్చేది ఇద్దరికి, పర్లేదు. చూడండి, మ్యూజియం లోపలికి అయితే వెళ్తాము ఇప్పుడు. చూడండి పడవ, చూడండి ఎంత పెద్దది ఉందో. చూసారు కదా పడవ. ఇదిగోండి మ్యూజియం లోపల అన్నమాట ఇది.
అరుస్తున్నారు బ్రో.
ఇది వచ్చేసి పార్ట్ 1 అన్నమాట. పార్ట్ 2 అయితే తర్వాత ఇస్తాను మీకు, చూపిస్తాను అది కూడా.
ఫుడ్ తర్వాత Stay on the line.
ఓకేనా? ఫుడ్ తర్వాత. Okay. అలాగే మన వీడియోని మీరు మీకు నచ్చినా నచ్చకపోయినా లైక్ కొట్టేయండి.
KM 60.
అదే KM60 వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? పార్ట్ 2లో కలుద్దాం నెక్స్ట్.